CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. మే డేను పురస్కరించుకొని ద చిత్తూరు కార్పొరేషన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 139వ మే డే దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. గురువారం చిత్తూరు నగరంలోని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలకు మ్యాంగో జ్యూస్తో పాటు మజ్జిగ వితరణ గావించారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా అధ్యక్షులు శంకర్, ఉపాధ్యక్షులు పరశురాం మాట్లాడుతూ, the Chittoor Corporation Welding Welfare Association స్థాపించి 11 సంవత్సరాలు అవుతుందని, ఈ నేపథ్యంలోనే తమ సంఘం ద్వారా మేడేను పురస్కరించుకొని పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. కష్టపడి పనిచేసే ప్రతి శ్రామికుడికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు వారు వెల్లడించారు. తమ సంఘం ఆధ్వర్యంలో భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టడంతో పాటు ఉమ్మడిగా కార్మిక హక్కుల కోసం పోరాటాలు చేయనున్నట్లు వారు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో the Chittoor Corporation Welding Welfare Association treasurer Gangadharam, secretary Babureddy, Vasantha Kumar, Parthiban మొదలైన వారు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
వస్తున్నామ్మా, అయిపోయిందా? వస్తున్నామ్మా, వస్తున్నామ్మా, అయిపోయిందా? అయిపోయిందా? ఓకేనా? రండినా. ఏమకేనా? ఏనా? ఇంకా చాలా బా, చాలా చెప్పేదా?
తిరగమని ఆమెని, ఇటు తిరగమని ఆమెని. అట్టా, అది. ఓకే.
సంవత్సరాలు అయింది. ఈ మన వర్క్షాప్ కార్మిక యూనియన్ అందరికీ ఈ రోజు మే డే దానికి శుభాకాంక్షలు. అందరికీ చల్లగా జ్యూసు, మజ్జిగ ఇస్తామని కోరిక అందరి తరపున కోరుకుంటా ఉన్నాము.
తెలియజేయాల్సిందిగా, యూనియన్ ఉందని తెలియజేయడం కోసం ఇక్కడ ఈ కార్యాన్ని నిర్వహిస్తాము.
చిత్తూరు వెల్డింగ్ వెల్ఫేర్ అసోసియేషన్ 11 సంవత్సరాలుగా ఈ యూనియన్ని ప్రారంభించి 11 సంవత్సరం అయింది. ఈరోజు మేడే. భారతదేశ కార్మికులందరికీ మా తరపున ప్రత్యేక శుభాకాంక్షలు. రెండవది, మన చిత్తూరు ప్రజలకి మన యూనియన్ అందరికీ తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించబడినది. అందరికీ మా చిత్తూరు తరపున ప్రజలందరికీ మేడే యొక్క శుభాకాంక్షలు. అందరూ శ్రమిద్దాం. శ్రమను ముందుగా ఆధారపెట్టుకొని కష్టపడే ప్రతి ఒక్కరికి మా యొక్క యూనియన్ తరపున ఏ ఒక్క ప్రాబ్లం అయినా మేము ముందు నిలబడి దాన్ని ఫినిష్ చేసిస్తాం. మీరు మా హక్కు సహకరించండి, ప్రజలతో సహా. ధన్యవాదాలు.